అందరికీ నమస్కారం. సింహరాశి వాళ్ళకి ఆదాయం రెండు, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం రెండు, అవమానం రెండుగా ఉన్నాయి. సింహరాశి వాళ్ళకి శ్రీ క్రోధినామ సంవత్సరంలో ప్రారంభం నుంచి అన్ని విధాలుగా బాగుంటుంది. ధనం ఖర్చు అయినప్పటికీ ధనానికి ఎలాంటి లోటు ఉండదు. ఏదో ఒక విధంగా ధనం కలిసి వస్తూనే ఉంటుంది. ఆదాయ మార్గాలు అనుకూలంగా ఉంటాయి. గౌరవ మర్యాదలకు ఎలాంటి లోటు ఉండదు. కొత్త వ్యక్తులతో స్నేహాలు ఏర్పడతాయి. ఆ స్నేహాలు బంగారు భవిష్యత్తుకు నాంది వాక్యం పలుకుతాయి. అలాగే బంధువర్గం వాళ్ళ యొక్క సంపూర్ణమైనటువంటి సహాయ సహకారాలు అందడంతో ముఖ్యమైనటువంటి కార్యక్రమాలను దిగ్విజయంగా పూర్తి చేసుకుంటారు. వివాహాది శుభకార్యాలు జరుగుతాయి. నూతన వ్యాపార ప్రయత్నాలు కలిసి వస్తాయి. కొత్తగా వ్యాపారాలు ప్రారంభించుకుంటే సింహరాశి వాళ్ళకి అద్భుతంగా కలిసి వస్తాయి. అలాగే వృత్తి వ్యాపారాలలో ప్రతి చోట అన్ని వేళలా ప్రోత్సాహకరమైనటువంటి వాతావరణమే ఉంటుంది. అలాగే ధన ఆదాయ పరంగా చాలా బాగుంటుంది. అదేవిధంగా ఉన్న స్థానం నుంచి వేరే స్థానానికి వెళ్ళే యోగం ఉంది. స్థానచలనం కనిపిస్తుంది. దీని ద్వారా ధనాన్ని బాగా సంపాదించుకోగలుగుతారు. అలాగే గృహ నిర్మాణాది కార్యక్రమాలు కూడా చాలా చక్కగా నెరవేరుతాయి. అంటే ఎవరైనా ఇల్లు కట్టుకోవాలి అనుకునే వాళ్ళు సింహరాశి వారికి ఖచ్చితంగా ఇల్లు కట్టుకోగలుగుతారు. స్థలం కానీ పొలం కానీ ఇలాంటివి కొనుక్కోవడానికి ఏ ప్రయత్నం చేసినా ప్రయత్నం విజయవంతం అవుతుంది. బంధుమిత్రులను కలుసుకొని ఉల్లాసంగా ఉత్సాహంగా కాలాన్ని గడుపుతూ ఉంటారు. అలాగే శత్రు బాధలు తొలగిపోతాయి. శత్రువులను సైతం మిత్రులుగా మార్చుకోగలుగుతారు. వాళ్ళ యొక్క సహాయ సహకారాలు పొందే అవకాశాలు కూడా ఉన్నాయి. మిత్రులుగా మార్చుకునే అవకాశం ఈ రాశి వారికి ఈ సంవత్సరం కనిపిస్తుంది. అలాగే భార్యాభర్తల మధ్య అన్యోన్యత బాగుంటుంది. చిన్న చిన్నవన్నీ కూడా పరిష్కరించుకోగలుగుతారు. బ్రహ్మాండమైనటువంటి సఖ్యత భార్యాభర్తల మధ్య ఏర్పడుతుంది. అలాగే అనారోగ్య సమస్యలు మాత్రం అప్పుడప్పుడు వెంటాడుతూ ఉంటాయి. కాబట్టి ఆరోగ్య వ్యవహారాలలో మాత్రం సింహరాశి స్త్రీ పురుషులు జాగ్రత్త తీసుకోవాలి. అలాగే మనసుకు స్థిమితం లేకుండా మనసులో ఆందోళనగా ఉంటూ ఉంటుంది. మనసుకు ఉన్నటువంటి ఆందోళన అధిగమించే ప్రయత్నాన్ని చేయాలి. అలాగే సింహరాశి వాళ్ళకి ఒక్కొక్క రంగంలో ఉన్న వాళ్ళకి సంవత్సర ఫలితాలను పరిశీలిస్తే సింహరాశి విద్యార్థులకు శ్రమకు తగిన ఫలితం ఖచ్చితంగా కనిపిస్తుంది. మీరు ఎంత కష్టపడితే కష్టానికి తగిన విధంగా అంత గొప్ప ఫలితాలు వస్తాయి. కావలసిన కాలేజీలలో సీట్లు లభించే అవకాశాలు ఉన్నాయి. విద్యారంగంలో ఉన్న విద్యార్థులకు సింహరాశి వాళ్ళకి ఈ క్రోధినామ సంవత్సరం బ్రహ్మాండమైన అనుకూల ఫలితాలు కనిపిస్తున్నాయి. అలాగే ఉద్యోగ రంగానికి వస్తే ఉద్యోగ రంగంలో సింహరాశి వాళ్ళకి కోరుకున్న చోటుకు ట్రాన్స్ఫర్ అయ్యే అవకాశం ఉంది. అలాగే నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు బాగున్నాయి.
పార్ట్ టైం ఉద్యోగం చేస్తున్న సింహరాశి వాళ్ళకి ఈ సంవత్సరము జాబ్ పర్మనెంట్ అవ్వడం వల్ల చాలా ఆనందాన్ని పొందగలుగుతారు. కాబట్టి ఉద్యోగ రంగంలో బ్రహ్మాండమైన అనుకూల ఫలితాలు కనిపిస్తున్నాయి. వ్యాపార రంగంలో కూడా అన్ని విధాలుగా అనుకూల ఫలితాలు కనిపిస్తున్నాయి. ఎక్స్పోర్ట్ బిజినెస్ కలిసి వచ్చే అవకాశం ఉంది. అంటే వ్యాపార రంగంలో తిరుగులేని విధంగా లాభాలు అందించుకునే అవకాశాలు ఉన్నాయి. ఇక వ్యవసాయ రంగ విషయానికి వస్తే పంటలు బాగా పండితే లాభాలు బాగా వస్తాయి. పళ్ళ తోటలు, చెరువులు చేసే వాళ్ళ కూడా ప్రోత్సాహకరమైనటువంటి వాతావరణం ఉంటుంది. వ్యవసాయ రంగం లాభసాటిగా ఉంటుంది. ఇక క్రీడాకారులు, కళాకారులు వీళ్ళ విషయానికి వస్తే సినిమా, టీవీ రంగాలలో ఉన్న నటీనటులు, గాయని గాయకులు వీళ్ళందరికీ కూడా ప్రతిభకు తగిన గుర్తింపు ఖచ్చితంగా లభిస్తుంది. నిర్మాతలకు పెట్టుబడులకు తగినటువంటి లాభాలు ఖచ్చితంగా వస్తాయి. పేరు, డబ్బు అన్నీ పొందే అవకాశం ఉంది. కాబట్టి క్రీడాకారులకు, కళాకారులకు, సింహరాశి వాళ్లకు క్రోధినామ సంవత్సరంలో బ్రహ్మాండమైన అనుకూల ఫలితాలు కనిపిస్తున్నాయి. అలాగే కాంట్రాక్టుదారుల విషయానికి వస్తే కాంట్రాక్టుదారులకు పెద్ద పెద్ద కాంట్రాక్టులు కలిసి వచ్చే అవకాశం ఉంది. కాంట్రాక్టుదారులకు డబ్బే డబ్బు అన్నట్లుగా ఉంటుంది. బిల్లులు కూడా సకాలంలో అందుతాయి. సింహరాశి వాళ్లకు శ్రీ క్రోధినామ సంవత్సరం బ్రహ్మాండమైన అనుకూల ఫలితాలు కనిపిస్తున్నాయి. రాజకీయ రంగం విషయానికి వస్తే రాజకీయ రంగంలో సింహరాశి వాళ్ళకి ప్రజల సమస్యలు పరిష్కరించడం వల్ల మంచి గుర్తింపు ఏర్పడుతుంది. అందువల్ల పదవులు కూడా వాటంతట అవే లభించే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. రాజకీయ రంగంలో ఉన్న సింహరాశి వాళ్ళకి కూడా ఈ సంవత్సరం బ్రహ్మాండమైనటువంటి అనుకూల ఫలితాలు కలిగే అవకాశాలు ఉన్నాయి. ఇక సింహరాశి స్త్రీల సంవత్సర ఫలితాలు పరిశీలిస్తే సింహరాశి స్త్రీలకు ప్రత్యేకంగా ఉద్యోగస్తులకి కావలసిన చోటికి ట్రాన్స్ఫర్లు వచ్చే అవకాశం ఉంది. ఇంక్రిమెంట్లు పెరిగేటటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. ఇంక్రిమెంట్తో కూడిన ట్రాన్స్ఫర్లు సింహరాశి స్త్రీలకు ఈ సంవత్సరం లభిస్తాయి. అలాగే వివాహం కావలసిన వాళ్ళకి కూడా అనుకూలమైన సంబంధాలు వస్తాయి. సింహరాశి కన్యలకు బ్రహ్మాండమైనటువంటి సంబంధాలు వచ్చి పెళ్ళిళ్ళు నిశ్చయమవుతాయి. మనసుకు నచ్చిన వ్యక్తిని పెళ్లి చేసుకోవడానికి కూడా అవకాశాలు ఉన్నాయి. అలాగే గృహ జీవితం బ్రహ్మాండంగా ఉంటుంది. గృహ జీవితానికి అవసరమైనటువంటి వస్తువులు అన్నీ కూడా సింహరాశి స్త్రీలు కొనుగోలు చేసుకోగలుగుతారు. ఇంటికి కావలసినటువంటి వస్తువులను సమకూర్చుకోగలుగుతారు. నూతన వస్త్రాలు, నూతన ఆభరణాలు వీటన్నింటినీ కొనుగోలు చేసి ఆనందాన్ని పొందుతూ ఉంటారు. అలాగే గృహయోగం కూడా సింహరాశి స్త్రీలకు బ్రహ్మాండంగా ఉంది. అదేవిధంగా భార్యాభర్తల మధ్య అన్యోన్యత బాగుంటుంది. సింహరాశి దంపతులు చాలా అనుకూలంగా ఉంటారు. ఎలాంటి గొడవలు లేకుండా ఈ సంవత్సరంలో ఉంటారు.
పిల్లలతో ఆనందంగా కాలాన్ని గడపగలుగుతారు. అంటే సింహరాశి మహిళలు ఈ సంవత్సరంలో అద్భుతమైనటువంటి శుభ ఫలితాలు పొందే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆరోగ్యం మాత్రమే కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి. వేళకు ఆహారాన్ని సేకరించి సరైన సమయానికి నిద్రించడం అవసరం. మానసిక ఒత్తిడిని అధిగమించే ప్రయత్నం చేయాలి. సింహరాశి మహిళలకు క్రోధినామ సంవత్సరంలో తిరుగు ఉండదు అని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. అలాగే నక్షత్రాల పరంగా సింహరాశి వాళ్ళకి కలిసి వచ్చేటటువంటి వ్యవహారాలు, అదృష్టాన్ని పరిశీలిస్తే మఖా నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాలు సింహరాశి క్రిందకు వస్తాయి. మఖా నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాలలో జన్మించిన సింహరాశి స్త్రీ పురుషులకి ఈ సంవత్సరం జూన్, జూలై, నవంబర్ నెలల్లో బాగా కలిసి వస్తాయి. అలాగే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మార్చి నెల కూడా బాగా కలిసి వస్తుంది. ఈ నెలలో ముఖ్యమైన పనులు చేసిన, ముఖ్యమైన కార్యక్రమాలు ప్రారంభించిన పూర్తిగా అనుకూల ఫలితాలు ఇస్తాయి. అలాగే ఈ సంవత్సరం కలిసి వచ్చేటటువంటి నంబర్స్ రెండు, మూడు, నాలుగు, ఐదు. కాబట్టి మఖా నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాల వాళ్ళు రెండు, మూడు, నాలుగు, ఐదు ఈ తేదీలలో ముఖ్యమైన పనులు ప్రారంభించుకుంటే అవన్నీ బాగా విజయవంతం అవుతాయి. నాలుగు పాదాల వాళ్ళకి ఈ సంవత్సరం కలిసి వచ్చే వారాలు ఆదివారం, బుధవారం, గురువారం. ఈ వారాలలో ముఖ్యమైన పనులు చేసుకుంటే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. అలాగే పుబ్బా నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాలు కూడా సింహరాశి క్రిందకు వస్తాయి. కాబట్టి ఈ సంవత్సరం కలిసి వచ్చే నెలలు April, July, August, November, December ఈ నెలలలో బాగా కలిసి వస్తాయి. అలాగే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మార్చి నెల కూడా బాగా కలిసి వస్తుంది. ఈ నెలలో ముఖ్యమైన పనులు చేసుకుంటే అదృష్టం బాగా కలిసి వస్తుంది. పుబ్బా నక్షత్రం నాలుగు పాదాల వాళ్ళకి ఈ సంవత్సరం కలిసి వచ్చే నంబర్స్ మూడు, ఐదు, ఆరు, ఏడు. ఈ తేదీలలో ముఖ్యమైన పనులు చేసుకుంటే అనుకోని ఫలితాలు వస్తాయి. అలాగే పుబ్బా నక్షత్రం నాలుగు పాదాల వాళ్ళకి ఈ సంవత్సరం కలిసి వచ్చే వారాలు బుధవారం, శుక్రవారం, శనివారం. ఈ వారాలలో ముఖ్యమైన పనులు చేసుకుంటే అనుకూల ఫలితాలు లభిస్తాయి. అలాగే ఉత్తర నక్షత్రం ఒకటో పాదం కూడా సింహరాశి క్రిందకి వస్తుంది. కాబట్టి ఉత్తర నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన స్త్రీ పురుషులకి సింహరాశి వారికి ఈ సంవత్సరం కలిసి వచ్చే నెలలు April, July, August, November, December ఈ నెలల్లో బాగా కలిసి వస్తాయి. అలాగే రెండు వేల ఇరవై ఐదు మార్చి నెల కూడా బాగా కలిసి వస్తుంది. ఈ నెలలో ముఖ్యమైన కార్యక్రమాలు, ముఖ్యమైన వ్యవహారాలు ప్రారంభించుకుని విజయాన్ని అందిపుచ్చుకోవచ్చు. అలాగే ఉత్తర నక్షత్రం ఒకటో పాదం వాళ్ళకి ఈ సంవత్సరం కలిసి వచ్చేటటువంటి సంఖ్యలు మూడు, నాలుగు, ఐదు.
తొమ్మిది. అంటే ఈ తేదీలలో ముఖ్యమైన పనులు చేసుకుంటే అన్ని రకాలుగా అనుకోని ఫలితాలు వస్తాయి. అలాగే ఉత్తర నక్షత్రం ఒకటో పాదం వాళ్ళకి కలిసి వచ్చేటటువంటి వారాలు బుధవారం, శుక్రవారం, శనివారం. ఈ మూడు రోజులు కూడా అదృష్ట వారాలుగా ఈ సంవత్సరం చెప్పుకోవచ్చు. అలాగే ఈ సంవత్సరం బ్రహ్మాండంగా కలిసి రావాలి అంటే సింహరాశి వాళ్ళు చేయవలసిన పని ఒకసారి రాహుకేతు పూజ చేయించుకోవాలి. శ్రీకాళహస్తిలో రాహుకేతు పూజ లేదా విజయవాడ దుర్గమ్మ మోపిదేవి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయంలో రాహుకేతు పూజ చేయించుకోవాలి. అలా వీలు కాకపోతే రాహుగ్రహ వేదమంత్ర జపము, కేతుగ్రహ వేదమంత్ర జపము, ఈ రెండు గ్రహాలకి వేదమంత్ర జపాలు చేయించుకోవాలి. తీర్థ ప్రసాదాలు సేకరించుకోవాలి. ఇలా చేస్తే సింహరాశి వాళ్ళకి సంవత్సరం మొత్తం బ్రహ్మాండమైన ఫలితాలు కలుగుతాయి. అలాగే ఈ సంవత్సరం ఇవ్వవలసిన దానాలు మినుములు, ఉలవలు. ఈ రెండు ద్రవ్యాలు కూడా వీలైనప్పుడల్లా దానం ఇచ్చుకుంటూ ఉంటే అప్పుడు అన్ని రకాలుగా అనుకోని ఫలితాలు వస్తాయి. అలాగే ఈ సంవత్సరం దర్శించుకోవలసినటువంటి ఆలయాలు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయ దర్శనం, సూర్యభగవానుడి ఆలయ దర్శనం, అమ్మవారు దుర్గాదేవి ఆలయ దర్శనం. ఈ ఆలయ దర్శనాలు చేసుకుంటే అనేక రకాలుగా సింహరాశి వాళ్ళకి ఈ సంవత్సరం పూర్తిగా అనుకూల ఫలితాలు లభిస్తాయి. అలాగే దేవి ఖడ్గమాల స్తోత్రాన్ని, సుబ్రహ్మణ్య అష్టకాన్ని, సూర్యాష్టకాన్ని చదివినా విన్నా సింహరాశి వాళ్లకు, అలాగే సింహరాశి వాళ్ళు ఈ సంవత్సరం మొత్తం కూడా యోగించాలి అంటే వీలైనప్పుడల్లా దుర్గాదేవి కుంకుమను ధరించడము, దానివల్ల ఇంకా అద్భుతమైన బ్రహ్మాండమైన ఫలితాలను సిద్ధింపచేసుకోవచ్చు అని జ్యోతిష పండితులు చెబుతున్నారు. జ్యోతిష శాస్త్రపరంగా ఒక వ్యక్తికి జాతక ఫలితాలు చూసేటప్పుడు ప్రధానంగా రెండు విషయాలు పరిగణలోకి తీసుకోవాలి. ఒకటి గ్రహచారం, రెండు గోచారం. గ్రహచారం అంటే అర్థము పుట్టిన సమయము, పుట్టిన ప్రదేశాన్ని బట్టి జాతక చక్రం వస్తుంది. ఆ జాతక చక్రాన్ని జన్మకుండలి అనే పేరుతో పిలుస్తారు. ఈ జన్మకుండలిలో నవగ్రహాలు ప్రత్యేకమైన స్థానాలలో ఉంటాయి. మీ పుట్టిన జాతకంలో నవగ్రహాలు ఏ స్థానాలలో ఉన్నాయో చూసి అందులో ఏ గ్రహాలు యోగిస్తున్నాయో, ఏ గ్రహాలు యోగించడం లేదో దాన్ని బట్టి ఫలితాలు చెబితే దీన్ని గ్రహచారం అనే పేరుతో పిలుస్తారు. అలాగే మీరు పుట్టిన జాతకము, మీ జన్మకుండలిలో మహాదశ, అంతర్దశ, ప్రత్యంతర్దశ అని ఉంటాయి. వాటిని బట్టి ఆ గ్రహం ఏ స్థానంలో ఉందో చూసి, ఆ గ్రహం మీద ఏ ఏ గ్రహాల దృష్టి ఉందో చూసి, వీటన్నింటినీ పరిగణంలోకి తీసుకొని జ్యోతిష ఫలితాలు చెబితే దీనిని గ్రహచారం అంటారు. ఈ గ్రహచారాన్ని బట్టి చెప్పే జాతకం యాభై శాతం ఫలితాలను ఇస్తుంది. ఆ తర్వాత రెండవది గోచారము. గోచారం అంటే ఏమిటంటే మీ జన్మరాశి లేదా మీ నామరాశికి రాహుగ్రహము, కేతుగ్రహము, శనిగ్రహము, గురుగ్రహము ఈ నాలుగు గ్రహాలు సంవత్సరం పాటు ఎలా ఉన్నాయో చూసి దాన్ని బట్టి మీకు రాశి ఫలితాలు చెబితే దానిని గోచారం అనే పేరుతో పిలుస్తారు. దీని ఫలితం మీ జాతకంలో యాభై శాతం ఉంటుంది కాబట్టి ఎప్పుడైనా సరే సంవత్సర ఫలితాలు చూసుకునేటప్పుడు కేవలం సంవత్సర ఫలితాలను బట్టి పూర్తిగా జాతక ఫలితం ఉండదు. ఉగాది నుంచి సంవత్సర ఫలితాలు అద్భుతంగా ఉన్నాయి అంటే మీకు సంవత్సరం మొత్తం అద్భుతంగా ఉందని అర్థం కాదు. ఉగాది నుంచి సంవత్సర ఫలితాలలో ప్రతికూలతలు ఉన్నాయి అంటే మీకు పూర్తిగా ప్రతికూలతలు ఉన్నాయి అని అర్థం కాదు. మీ వ్యక్తిగత జాతకము మీ గ్రహచారాన్ని బట్టి కూడా చూసి ఆ గ్రహచారం, వ్యక్తిగత జాతకం, జన్మకుండలిలో నడిచే దశ, అంతర్దశ, ప్రత్యంతర్దశ వీటిని పరిశీలించి ఆ గ్రహాలు ఏ స్థానాలలో ఉన్నాయో చూసి దాన్ని బట్టి చెప్పే ఫలితం మీద కూడా మీ భవిష్యత్తు ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఎవరూ కూడా ఈ ఉగాది పంచాంగం, ఉగాది సంవత్సర ఫలితాలు వంద శాతం జరుగుతాయని భావించవద్దు. ఇది కేవలం యాభై శాతం మాత్రమే. మిగిలిన యాభై శాతం మీ వ్యక్తిగత జాతకాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది. ప్రతికూల పరిస్థితులు ఉంటే పూర్తిగా కుంగిపోకండి. వ్యక్తిగత జాతకం కలిపి చూసుకున్నప్పుడు వచ్చే ఫలితమే పూర్తిగా మీ జాతకాన్ని నిర్దేశిస్తుంది. అయితే ఈ గోచార ఫలితాలు, ఈ ఉగాది సంవత్సర ఫలితాలు, ఈ క్రోధినామ సంవత్సర ఫలితాలలో ప్రతికూలతలు ఉన్నప్పటికీ చివర్లో సూచించినటువంటి జపాలు చేయించుకోవడం, రుద్రాక్షలు ధరించడం, దేవాలయ దర్శనం చేయడం ద్వారా ఆ ప్రతికూలతలు అన్నీ తొలగింపచేసుకొని సంవత్సరం మొత్తం పన్నెండు రాసుల వాళ్ళు అత్యద్భుతమైనటువంటి శుభ ఫలితాలను అందిపుచ్చుకోవచ్చు. దేవతల అనుగ్రహం ద్వారా విశేషంగా జీవితంలో మంచి పురోభివృద్ధిని సాధించవచ్చు.